Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. మేమైతే మా పిల్లల కోసం సమ్మర్ స్పెషల్ ఆ షాపింగ్ అయితే చేసామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళామంటే డిమార్ట్ కి వెళ్ళాము. డిమార్ట్ లో మేము ఏం కొన్నామో చూపిస్తాను ఇంకైతే. నాకైతే ఈ టవల్, టర్కీ టవల్ చాలా బాగా నచ్చింది. అందుకని చెప్పేసి ప్రైస్ ఎక్కువ ఉన్నా గానీ తీసుకున్నా నేనైతే.
ఎంత పడిందో చూడు.
ప్రైజా
నా
త్రీ హండ్రెడ్ పడింది ఫ్రెండ్స్. నాకు కలర్ నచ్చింది బాగా, కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ నాకైతే బాగా నచ్చింది, చూడంగానే నచ్చింది. ఇంక సరే అని చెప్పేసి మా ఆయన అడిగితే మా ఆయన మాత్రం నాకు ఈ ఈ టవల్ అయితే కొనిచ్చారనమాట.
చీపే అయితే.
చీపా? త్రీ హండ్రెడ్ అంటే ఎక్కువే, వెళ్ళామంటే యాభై రూపాయలు కొత్తేసినాయి.
ఆ
డిమార్ట్ లో మాత్రం త్రీ హండ్రెడ్ కి.
చూసారా?
నాకైతే ఈ టవల్ అయితే చాలా బాగా నచ్చింది.
వైరుడియా చీపి
ఇంకా నేను ఏమేమి కొన్నానంటే మా పిల్లలకి స్లీవ్లెస్ బన్నీని అయితే తీసుకున్నాను. కెవిన్ ఒకటి, రాజ్ కుమార్ కి అయితే ఈ కలర్ అసలు వాళ్ళిద్దరికి లేదని చెప్పేసి నేనైతే ఈ కలర్ తీసుకున్నా. మా పిల్లలిద్దరికి అయితే ఒకే కలర్ అయితే కావాలని చెప్పేసి నేనైతే ఒకలాంటియే రెండు తీసుకున్నాను. చిన్నోడికి ఒకటి, పెద్దోడికి ఒకటి. Orange, blue and grey colour, black, white, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నాకు బాగా నచ్చింది బన్నీనైతే. నాకు దీని ప్రైస్ వచ్చేసేసి two hundred three two thirty పడింది ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసేసి టూ థర్టీ పడింది. సేమ్ దీని కాస్ట్ కూడా అంతే ఉంటది, అంతే friends, two thirty.
Two thirty
వాటి కింద వేసుకోవడానికి వాళ్ళ డాడీకి అయితే ఇవి చాలా బాగా నచ్చినాయి. వీటి ప్రైస్ కూడా చాలా ఎక్కువ. ఎంత?
Cargo pants
cargo pants అంట త్రీ హండ్రెడ్ పడింది. కెవిన్ కి అయితే తీసుకున్నాడు వాళ్ళ డాడీ. ఇదైతే నా నాకు నా సెలక్షన్ అనమాట.
selection
ఎందుకనంటే ఎల్లో కలర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, అందుకని చెప్పేసి నేనైతే కెవిన్ కి అయితే ఈ కలర్ అయితే సెలెక్ట్ చేశాను. బాగుంది ఎల్లో కలర్, టూ హండ్రెడ్ పడింది. ఇది కూడా సేమ్ ప్రైస్. అలాగే ఇది కూడా కార్గో ప్యాంటే. ఇది ఎంత పడింది మా ప్రైస్?
బ్లాక్ కలర్,
ఆ వన్ ఫిఫ్టీ పడింది.
black one fifty one.
ఇంకా ఇది కూడా సేమ్ త్రీ హండ్రెడ్ పడింది. ఇదైతే dark blue colour, అదేమో బ్లాక్ తీసుకున్నా, ఇక్కడేమో బ్లూ తీసుకున్నాను.
dark blue,
ఇదేమో రాజ్ కుమార్ కి బాగుందిగా అని చెప్పేసి అయితే తీసుకున్నాను.
బ్లాక్ ఉంది.
క్రీమ్ కలర్ బాగుంది మంచిగా.
ఆ దీని దీని మీదకి అనమాట.
కూల్.
బ్లాక్ ఉంది.
వీటన్నిటికైతే నేను సెలక్షన్ చేసి మరీ చూసి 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 నేను ఎప్పుడో ఫైవ్ కి వెళ్ళాను, వచ్చేసరికి టెన్ అయింది.
ఆ మ్యాచింగ్లన్నీ సెట్ చేసేసరికి
చాలా టైం పట్టింది ఫ్రెండ్స్ అసలు.
దేని దానికి మ్యాచింగ్ చూసుకొని ఇది బా దీనికి ఇది బాగుంటుందా, దానికి ఇది బాగుంటుందా అని
మళ్ళీ నా
మరి బ్లాక్ ఉంది.
చూసేసరికి మాకే నాకు చిరాకు వచ్చేసి మా అబ్బాయిలు మేమందరం కలిసి మొత్తం రౌండ్ వేసి వచ్చాం వెళ్ళి.
ఆ లోపు నా సెలక్షన్ మొత్తం పూర్తయిపోయింది. చాలా టైం అయితే తీసుకున్నా, కానీ మంచి సెలక్షన్ ఏరుకున్నా నేనైతే.
తీసేస్తున్నాడు.
ఇక్కడైతే ఆ కెవిన్ స్కూల్ కి వెళ్తున్నాడు, అలాగే రాజ్ కుమార్ కూడా స్కూల్ కి వెళ్తున్నాడు అని చెప్పేసి నేనైతే నా కర్చీఫ్లు అయితే తీసుకున్నాను.
Napkin
నాకు ఇవి వచ్చేసేసి సెవెంటీ రూపీస్ పడ్డాయి. ఫోర్ వచ్చినాయి, ఫోర్ నాప్కిన్స్ ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి ఎక్కడున్నా డబ్బాలు పిచ్చి, స్టీల్ సామాన్లు పిచ్చి కదా, నాకు కూడా సేమ్ అంతే. కెవిన్ స్నాక్స్ బాక్స్ ఏమైనా తింటాడని చెప్పేసి నేనైతే స్నాక్స్ బాక్స్ అయితే స్నాక్స్ వేయడానికి అయితే ఒక బాక్స్, కర్రీ వేసుకోవడానికి ఒక బాక్స్ అని చెప్పేసి టూ బాక్సెస్ అయితే తీసుకున్నా. ఈ కలర్స్ కూడా నా దగ్గర లేవు, ఎప్పుడు కూడా తీసుకోలేను. నేనైతే ఫస్ట్ టైం అయితే తీసుకున్నా. నాకైతే నలభై రూపాయలు పడ్డాయి. ఇంకేం తీసుకున్నా, లస్సీ చేసుకోవడానికి ఆ ఇలాంటిది ఇట్లా చేస్తారు కదా లస్సీ అయితే మజ్జిగ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఒకటి తీసుకున్నా. ఇదైతే థర్టీ రూపీస్ పడింది. ఇంకేం తీసుకున్నా, సన్ఫ్లవర్ బా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే నేను టూ తీసుకున్నా, రెండు కేజీలు అయితే తీసుకున్నా. నాకు దీని ప్రైస్ వచ్చేసేసి One forty eight పడింది ఫ్రెండ్స్.
one forty eight.
నేనైతే రెండు కేజీలు తీసుకున్నాను. ఆల్రెడీ కర్రీకి అయితే యూజ్ చేసేసాను కూడా. ఇంకా దీని ప్రైస్ కూడా ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పడింది మాకైతే. ఇంకంతే, చిన్నగా మెల్లగా షాపింగ్ అయిపోయి.
అది కాదు, అది కొన్నాంగా మర్చిపోయి.
ఏంటిది?
బాస్మతి
ఏది ఏయి
బాస్మతి రైస్ కిలో నూట అంటే
రాలేదు, ఓపెన్ చేసింది ఇయ్యగా.
నేనేం నువ్వు మూడు తీసి పక్కన పెట్టావు. బాస్మతి రైస్ ఒకటి మిస్ అయింది.
బాస్మతి రైస్ మిస్ అయింది ఫ్రెండ్స్. డబ్బులు కట్టవా?
బిల్ అయితే పడిందా చూడు.
అసలు బిల్లు కాగితం కూడా నాకు ఇవ్వలేదు నువ్వు.
ఉమ్.
బాస్మతి రైస్ తీసుకున్నాం మేమైతే. రైస్ చాలా బాగున్నాయి అని చెప్పేసి ఒక అర కేజీ అయితే తీసుకున్నాం. బాగుంటే మళ్ళీ తీసుకోవచ్చు అని చెప్పేసి మేమైతే అనుకున్నాం. ఏది ఇదేంటి నన్ను అడిగితే ఏంటి, తీసుకొచ్చింది ఎవరు నువ్వు?
ఏం మరి నాకేం తెలుసు. సంచి నువ్వే పట్టుకొచ్చింది.
సంచి నేను పట్టుకొచ్చాను, అందులో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని పెట్టుకొచ్చింది నువ్వు.
లేదు
బిల్లు కాగితం బిల్లు దగ్గరే బిల్లు వేయించుకొచ్చింది నువ్వు. ఆలోచన నేను ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ కోసం వెళ్ళా, ఐస్ క్రీమ్ కోసం నేను బయట
లేదు, బిల్లుకైతే వేపిస్తాం కాదు. సరే మాట్లాడు ముందు, తర్వాత చూసుకున్నాను కదా.
ఇది వీడియో కంటిన్యూషన్ ఇది చూడండి.
సంచి తీసుకుని మీరు వచ్చారు. బిల్లు బిల్లుకి అయితే లేకుండా చూడరు, చెక్ చేయరు అని చెప్తే మీరు అక్కడ ఆగారు.
ఆగాను.
ఆగిన తర్వాత ఇప్పుడు నేను బిల్లుకి అయితే తీసుకొచ్చాను. వచ్చిన తర్వాత అది చేసింది, ఏం చేసింది, బిల్లుకి అయితే మేము స్టాంప్ అయితే వేయించి సంచి ఉన్నట్టు ఉంది ఇచ్చేసింది. ఈలోపు నేను తీసుకొని వచ్చాము. ఐస్ క్రీమ్ కొట్టు కూడా అక్కడ బయట ఐస్ క్రీమ్ అవి తీసుకుంటున్నాము.
అంటే డిమార్ట్ లో అంత మోసమా ఫ్రెండ్స్?
మాకు ఏం కదిలే కానీ మనం ఎక్కడ మర్చిపోయాం మొత్తానికి.
ఎందుకు మర్చిపోతాం మనం? ఎక్కడ ఆగల, పానీపూరి షాప్ దగ్గర
బిల్లుకి అయితే ఉందా దాంట్లో చూడు.
ఇంట్లో బిల్లు కాగితం లేదు. బిల్లు కాగితం ఏమన్నా ఉందా నాన్న? లేదమ్మా, నాకు ఇవ్వలేదు అసలు నువ్వు.
బిల్లుకి అయితే కూడా దాంట్లోనే పెట్టా నేను.
ఇదిగో లేదు.
బిల్లుకి అయితే పడితే ఒకవేళ సర్లే పోనీ చేసేది హాఫ్ కేజీగా తీసుకుందాం.
హాఫ్ కేజీ అయినా నలభై రూపాయలు నీకు ఊరనే వస్తున్నాయి ఏంటి? సరే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియో కంటిన్యూషన్ చేస్తా. మా ఆయన చేసే పనులు.
అది ఒక్క ఆఫ్ అయిద్ది ఇక్కడ అక్కడే. ఇది ఒక్కటే అక్కడ వీడియో ఆగిద్ది. ఆ.
ఇక్కడ నేనైతే రాజ్ కుమార్ కేసాను, చాలా బాగున్నాడు.